ప్రియమైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు వనకం. 100 సంవత్సరాల దీర్ఘాయుష్ని పెంచే బ్లూ జోన్ డైట్ గురించి మీకు తెలుసా? తెలిసే ఉంటుందిలేండి, మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ప్రపంచంలోని 5 డిఫరెంట్ కంట్రీస్లోని ప్రజలు సగటున 90 సంవత్సరాల నుండి 100 సంవత్సరాల పైన హెల్దీగా మరియు హ్యాపీగా జీవిస్తున్నారట. మరి సైంటిస్టులు ఐడెంటిఫై చేసిన ఆ 5 డిఫరెంట్ ప్లేసెస్ని చూద్దామా? Okinawa from Japan, Sardinia from Italy, Ikaria from Greece, Nicoya from Costa Rica, Loma Linda from USA California. వీటిని బ్లూ జోన్స్ అంటారు. అక్కడి వారు తీసుకునే బ్లూ జోన్ డైట్ ప్రత్యేకతలు చూద్దాం. అక్కడ వారు plant based food, phyto nutrients ఉన్న ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటారు. పెస్టిసైడ్స్, పురుగుల మందులు, ప్రిజర్వేటివ్స్ లేని natural fruits, vegetables, green veggies, nuts, seeds, grains ఎక్కువగా తీసుకుంటారు. రెడ్ మీట్ని చాలా తక్కువగా తీసుకుంటారు. కుకింగ్ ఆయిల్లో ఆలివ్ ఆయిల్ని యూస్ చేస్తారు. న్యాచురల్ ఫ్యాట్స్ని వాడతారు. అతి ముఖ్యంగా కమ్యూనిటీకి, ఫ్యామిలీకి ఎక్కువ విలువనిస్తారు. ఫ్యామిలీతో కలిసి భోజనం చేయడం, చుట్టుపక్కల వారితో సరదాగా సంతోషంగా గడపడం. అలాగే వారి లైఫ్ స్టైల్ చూద్దాం. రోజువారీ నడక ఎక్కువగా ఉండేలా పనులు చేయడం. మీల్ పోర్షన్స్ సింపుల్గా, స్మాల్గా తీసుకుంటారు. ఎక్కువ వెరైటీ ఫుడ్ ఐటమ్స్ జోలికి అస్సలు వెళ్ళరు. ఓవర్ ఈటింగ్ చేయరు. స్ట్రాంగ్ సోషల్ బాండింగ్స్ని ఏర్పరచుకుంటారు. మన అమ్మమ్మ తాతయ్యలకు తెలుసు, ఎవరింట్లో అయినా పెళ్లి ఉందంటే ఊరంతా కలిసి సందడిగా సహాయం చేసేవాళ్ళు. పాజిటివ్ మైండ్ సెట్, మెడిటేషన్, చక్కని చిరునవ్వు, స్ట్రెస్కి దూరంగా ఉండడం, డిజిటల్ డీటాక్స్ని పాటించడం. నాకు తెలుసు ఇవన్నీ పాటించడానికి మీకు టైం సరిపోదని. సో ఫోన్ లేదంటే టాయిలెట్ కూడా వెళ్ళడం కష్టం. అందుకే 10 life style changes PDF format ఫైల్ని డౌన్లోడ్ చేసుకోండి. సో కామెంట్లో పెట్టండి I want అని. సాహసం సేరా డింబక. Subscribe, share your loved ones.